Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒరే నాయనా, నువ్వు దుర్మార్గము పనులు చేస్తున్నావు. యోగిజనులు, తపస్విజనులు, మహాత్ములు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు లోకంలో. వాళ్లకు కంటకముగా వ్యవహరించటం అన్నది భగవంతుడికి కోపకారణం ఎప్పుడు. ఆ ఇంద్రుని పని అదే. ఎవరైనా అలా ఉంటే తపస్సులను వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ ఇంద్రుడు వచ్చి రాక్షసులను సంహరిస్తాడు. వీడు అమేయమైన బలసంపన్నుడు, వృత్రాసురుడు అన్నవాడు సామాన్యుడు కాదు. అటువంటి వాణ్ణి సంహరించేశాడు. ఆ సంహరించితే ఆయనకి కొన్ని విధాల పాపము, ఎవరికైనా పాపం పాపమే, ఇంద్రుడికి పాపము చుట్టుకుంది. వాడేమో తపస్సులు చేసి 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 యుగాలు, వాడు రాక్షసుడే కానీ యుగాలు తపస్సు చేసేటప్పటికి బ్రాహ్మణ్యము, బ్రాహ్మణ ధర్మం వచ్చేసింది అతనికి. వచ్చేటప్పటికి మరి బ్రహ్మహత్యా దోషము కదా, వాడు తప్పు చేసింది తప్పు ఫలము, ఒప్పు చేసింది ఒప్పు ఫలము, దేనికది రావలసిందే. రెండిటికి ఏమి ఇది ఉంటే అది లేదని లేదు, అది ఉంటే ఇది లేదని లేదు. అడుగుతుంటారు చాలామంది, వాడు అన్ని పాపాలు చేశాడు గురువుగారు, మీరేమో వాడు మహాభక్తుడు అని ఆయన్ని మీరు ఆ రోజు ఆశీర్వదించారు గురువుగారు అని అంటే, వాడే ఆయన మహాభక్తి మహాభక్తే, అది ఆశీర్వదించదగినదే, పాపము పాపమే, అది ఎవరూ తీసేయలేరు, దేని మార్గము దానిది. అశేషము విశేషమైనటువంటి గొప్ప గొప్ప పనులు చేశారనుకోండి, పాపము కొంత కొంత పరిధి తగ్గుతూ వస్తుంది. అది ఎవరి చేతిలో పని వాళ్ళది. వీడింత చేసి వాడు వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తే మీరు ఎట్లా గురువుగారు ఆయన్ని గొప్పవాడు అంటారు అంటే, వెంకటేశ్వర స్వామి హుండీలో వేసిన త్యాగము త్యాగమే, దాని ఫలము దానిదే. ఆయన ఎక్కడో పాపం చేశాడన్నది దీనికి దానికి ఒకదానికొకటి సమన్వయము కాదు. అంటే కాంపెన్సేషన్, మీ భాషలో కాంపెన్సేషన్ అలాంటిదేమీ కుదరదు, దేని మార్గము దానిదే. అయితే విశేషమైన పుణ్యాలు చేశారండి, అప్పుడు పాపం యొక్క పరిధి చాలా నేలకు తగ్గిపోతుంది. అందువల్ల ఎంత ఏవి చేసినా పుణ్యకర్మలు చేసేవాళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు అంటే, అయ్యా ఏం పాపం చేయలేదండి ఈయన, పుట్టినప్పటి నుంచి పుణ్యకర్మలే చేస్తున్నారు, ఓ మహానుభావుడు ఉన్నాడు, మంచిదే కదా. ఇంకా ఇంకా చేయటం వల్ల వాళ్ళ తాతల తాతల తండ్రుల పాపాలు కూడా తొలగిపోతాయి, వాళ్ళేమైనా పాపాలు చేస్తుంటే. ఇలా ఈ పాప పుణ్య విచక్షణ చాలా ధర్మ సూక్ష్మము, దానిని ఎవరూ నిర్ణయించలేరు. ఇది ఇత్థం అని చెప్పలేరు, ఇదమిత్థం అని చెప్పలేరు. దాని చాలా ధర్మణో గహనాగతి అన్నారు భారతంలో. వాడు చెప్పి చెప్పి చెప్పి, అయ్యా ధర్మం యొక్క గతి చాలా గహనమైనది, ఎంత విద్వాంసుడైన వాడు మహానుభావుడిని నేను తపస్విని అనుకుంటే కూడా ఆయనకు కూడా అంత సులభం కాదు చెప్పడానికి అన్నారు. ధర్మణో గహనాగతి అన్నాడు. అట్లా అందుకని ఈ అద్భుతమైనటువంటి శబ్దం అన్నది ప్రపంచంలో చాలా ముఖ్యమైనది. అటువంటి వాంగ్మయమును సృష్టించిన ఒక వ్యాస భగవానుడు, అంతకుముందు వాల్మీకి మహర్షి, తర్వాత ఆచార్య భగవత్ శంకరులు. శంకరులు పుట్టి ఉండకపోతే మనం ఇవాళ ఈ భారతీయ ధర్మాన్ని ఇలా పాటించగలిగే వాళ్ళము కాదు, మనకు అవకాశం ఉండేది కాదు. ఆయన పరధర్మములను ఖండించి వేదధర్మమును ఉద్ధరించి అద్వైత మత ప్రచార, అద్వైత ధర్మ ప్రచారం. మత ప్రచారాలంటే ఇవాళ అపార్థాలు అయిపోయాయి. మతం అంటే అభిప్రాయము అని అర్థం సంస్కృతంలో కేవలం.
Please subscribe to our YouTube channel. Like and share this video.